ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ డెబ్భై ఆరవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సృష్టిఖండములో సూతులు వారు తెలిపినటువంటి నారదుడి యొక్క శాప విషయములు, తిరిగి నారదుడు తన చిత్తశుద్ధి కొరకు ఉపాయాన్ని అడగడం, ఆ విష్ణుదేవుడి శివ శివ మహాత్మ్యమును తెలుసుకుంట తెలుసుకోవడం చెప్పడం, ఆ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళమని ఆదేశించడం, ఆ శివుని భరించే ఉపదేశానికి ఇవ్వడం, ఇటువంటి విషయములన్నీ కూడా క్రితం రోజున తెలుసుకున్నటువంటి తదుపరి అంశాలని ఈ యొక్క డెబ్భై ఆరవ రోజున మనం తెలుసుకుంటున్నాం. అలా పరమేశ్వరుడు శివస్వరూపంలో సమస్తమునకు కూడా ఆయనే సాక్షి అని మనం తెలుసుకున్నాం. అలాగే ఆయన సర్వస్వతంత్రుడు, తన యొక్క ఇచ్చకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఆ స్వామి ఆచార విహారము వ్యవహారము కూడా సర్వోత్తమమైనటువంటివి. ఆయన భక్తుల మీద దయను వర్షింపజేస్తూ ఉంటాడు ఎప్పుడూ కూడా. ఓ నారదమునీంద్ర, సుఖప్రదము సకల పాపనాశకము సదా భోగమోక్షప్రదాయకమైనటువంటి ఒక చక్కటి ఉపాయాన్ని నీకు తెలుపుతాను, విను. సకల సంశయమును కూడా పరిత్యజించి విసర్జించి భగవంతుడైనటువంటి సం శంకరదేవుని, ఆ మహాదేవుని యొక్క సుయశస్సును గానం చేస్తూ ఉండు. అనన్యమైనటువంటి భావంతో సదాశివుని యొక్క శతనామ స్తోత్రాన్ని పఠించు మునీంద్ర. నిరంతరము కూడా ఆ స్వామిని ఉపాసిస్తూ భజిస్తూ ఉండు. ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క యశస్సు వింటూ ఉండు, గానం చేస్తూ ఉండు. ప్రతినిత్యము కూడా ఆ స్వామి యొక్క పూజ అర్చన వల్లనే అదే ఆరాధన చేస్తూ ఉండు. ఓ నారదా, మనోవాక్కాయముల చేత త్రికరణ శుద్ధి గలవాడవై భగవంతుడైనటువంటి శంకరుని ఉపాసించేటువంటి వాడు పండితుడు, జ్ఞాని అని చెప్పబడతాడు. వారినే జీవన్ముక్తుడు అని చెబుతారు. శివ అనేటువంటి ఈ నామరూపమైనటువంటి దావానలం చేత గొప్ప గొప్ప అసంఖ్యాకమైనటువంటి పాతక పర్వతములు, పాతకములు, ఉపపాతకములు, అనేకమైనటువంటి మహాపాపములు కూడా అనాయాసంగా బూడిదైపోతాయ్యా. ఇది సత్యం, ఇది సత్యం, సత్యం.
ఇందు ఏమాత్రం కూడా సంశయం లేదు. భగవంతుడైనటువంటి శివుని యొక్క నామరూప అనేటువంటి ఒక ఆ నామం అనేటువంటి ఒక నౌక ఉన్నదే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రం యొక్క ఆ నామరూపమైనటువంటి ఒక నౌక ఎవరైతే ఆశ్రయిస్తారో అలా ఆశ్రయించిన వాడు ఈ భవసాగరమును అనగా సంసార సాగరమును సులభంగా తరిస్తాడు. ప్రపంచమునకు ఆది మూలభూతమైనటువంటి వాడు అతని యొక్క సకల పాపములు కూడా నిస్సందేహంగా నశిస్తాయి. పాతక రూపంలో ఉండేటువంటి వృక్షము సంసారమునకు మూలం. శివనామరూపమైనటువంటి గొడ్డల చేత నిశ్చితంగా ఈ పాప ఈ పాతక రూపంలో ఉండేటువంటి వృక్షం ఉందే, ఈ సంసారమునకు మూలం ఏదైతే ఉందో అదంతా కూడా శివోపాసన వల్ల, శివనామ స్మరణ చేత, శివుని యొక్క ధ్యానం చేత, ఆ తపస్సు చేత, ఆ తపస్సు అనేటువంటి శివనామం అనేటువంటి ఒక గొడ్డల చేత నిశ్చితంగా తెగగొట్టబడుతుంది, తొలగింపబడుతుంది. పాపరూప దావానంతో పీడితులైనటువంటి వాడు శివనామరూప అమృతాన్ని ఎప్పుడు కూడా నిత్యము కూడా పానం చేయాలి. పాపముల యొక్క దావాగ్ని చేత కాలిపోతూ ప్రాణులకు ఆ శివనామామృతం లేకుండా శాంతి అనేటువంటి లభించదు ఈ విశ్వంలో. అంచేత భగవంతుడు శివుని యొక్క పూజయే పరమోత్తమమైనటువంటి సాధనం. జనన మరణ రూపమైనటువంటి సంసార బంధనాన్ని నశింపజేసేటువంటి ఉపాయం అని సకల వేదములను కూడా పరిశీలించి పూర్వ విద్వాంసులు కూడా ఇది నిశ్చయించారు. నారదా, నేటి నుండి కూడా నీవు సావధానుడివై విధి విధానముతో భక్తి భావంతో నిత్యము కూడా నిరంతరము జగన్మాత పార్వతీ సహితుడైనటువంటి మహేశ్వరుడు సదాశివుని గూర్చి భజిస్తూ ఉండు. వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు అని విష్ణుమూర్తి నారద మహామునికి శివ మహాత్మ్యం గురించి చెబుతున్నాడు. అలా చెబుతూ అలా నిత్యము కూడా నీవు ఆ స్వామి యొక్క కథల్నే ఉంటూ ఉండు, అది గానం చేస్తూ అందరికీ కూడా చెబుతూ ఉండు. పదే పదే శివభక్తులను పూజించేయడానికి నీవు ప్రయత్నం చేస్తూ ఉండు. కనుక ఓ నారదమునీంద్ర, హృదయంలో శివ భగవాన్ని యొక్క ఉజ్వలమైనటువంటి చరణారవిందములను స్థాపించి మొదట శివతీర్థములందు ఎక్కడెక్కడైతే ఉన్నాయో శివుని యొక్క క్షేత్రములు అక్కడ అన్ని ప్రాంతములు కూడా సంచరిస్తూ ఉండు. ఓ మునీంద్ర, ఇట్లు పరమాత్ముడైనటువంటి శంకరుని అనుపమయ మహాత్మ్యమును కూడా దర్శిస్తూ చివరకు ఆనందవనము ఆనందవన అవిముక్త క్షేత్ర వారాణసీపుర జయ జయ కాలభైరవ కాశీ విశ్వేశ్వరాయ నమః.
ఆ క్షేత్రం గురించి చెబుతున్నాడు. ఆనందవనము అవిముక్త క్షేత్రమైనటువంటి ఆ కాశీ వారణాసి నగరానికి వెళ్ళు. ఆ స్థలము శివదేవునికి మిక్కుల అత్యంత ప్రియమైనటువంటిది. అచ్చట భక్తితో విశ్వనాథుని దర్శించి పూజించు. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర శంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ శ్రీ మహాదేవాయ తే నమః అని శ్లోకం ఉంది. అది మనం పారాయణ చేసినట్లయితే కాశీ విశ్వేశ్వరుని దర్శించినటువంటి ఫలితం కలుగుతుంది. అంది అది నా నారద మహామునికి సాక్షాత్ విష్ణు భగవానుడు చెబుతున్నాడు ఆ కాశీనగరం యొక్క ఆనందవనము అవిభుక్త క్షేత్రము గురించి. అయా, ఆ స్థలం శివుడికి పరమేశ్వరుని మిక్కిలి ప్రియమైనటువంటిది. అక్కడ భక్తులు విశ్వనాథ స్వామి వారిని దర్శించి పూజించు. విశేషంగా ఆయన స్తుతించి ప్రణమిల్లి నీవు నిర్వికల్పడువు సంశయరహితుడువుగా అవ్వవలసింది నారదా. దీని తర్వాత నా యొక్క ఆజ్ఞను అనుసరించి భక్తిపూర్వకంగా నీ మనోరథ సిద్ధి కొరకు, మనోభీష్ట సిద్ధి కొరకు నిశ్చితంగా బ్రహ్మలోకానికి వెళ్ళు. బ్రహ్మని విశేషంగా నీ అతడు నీ నీ తండ్రి అయినటువంటి బ్రహ్మను విశేషంగా భక్తి శ్రద్ధలతో శరణాగతి కోరి స్తుతించి వందనం చెయ్యి. సంతోషముతో నిండినటువంటి హృదయంతో పదే పదే శివనామస్మరణ, శివ మహిమ విషయమందు ప్రశ్నలు అడుగు నీ తండ్రి బ్రహ్మదేవుణ్ణి. బ్రహ్మ శివభక్తుల్లో అగ్రగణ్యుడు, అత్యంత శ్రేష్ఠుడు. ఆయన నీకు మిక్కిలి ప్రసన్నం చెంది నీ యందు దయగలవాడై ఆ పరమేశ్వరుడైన భగవంతుడైనటువంటి శంకరుడి దేవుని యొక్క మహాత్మ్యమును శతనామ స్తోత్రాన్ని నీకు తెలియజేస్తాడు. ఓ మునీంద్ర, నేటి నుండి కూడా నీవు శివారాధన తత్పరుడుగా శివభక్తుడు కావలసింది. విశేష రూపంతో మోక్షామునకు అర్హుడవుతావు. ఇక నీవు శివనామస్మరణ ఎప్పుడైతే చేస్తావో ఆ క్షణం నుండి నీవు మోక్షమునకు అర్హుడవుతావు అని నారద మహామునికి విష్ణు భగవాను అంతటి వాడు చెప్తున్నాడు. అంచేత భగవంతుడు శివుడు నీకు సదా మేలు చేయునుగాక. ఈ విధంగా ప్రసన్న చిత్తుడైనటువంటి విష్ణు భగవానుడు నారద మహామునికి ప్రేమతో శివ మహాత్మ్యం గురించి ఉపదేశం చెప్పాడు. అంతట నారద మహాముని శివనామ స్మరణము, వందనము, స్తవనము చేస్తూ అతడి నుంచి అంతర్ధానం చెంది గగన విహారి అయి ఆ వైష్ణవి శిరోమణి నారద మహాముని తన తండ్రి అయినటువంటి బ్రహ్మ దగ్గరికి ప్రయాణం చేయడానికి వెళ్ళాడు. ఆ శివ మహాత్మ్యం గురించి, శివుని యొక్క మహిమ గురించి తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని ద్వారా తెలుసుకుని శివోపాసన చేసి నిమగ్నుడయ్యాడు అని ఈ తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషా గోబ్రహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.